గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఏపీ సేవ పోర్టల్ను మైక్రోసాఫ్ట్ అజురు క్లౌడ్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డేటా సెంటర్కు ప్రభుత్వ ఆదేశాల మేరకు తరలింపు చేపడుతోందని, ఈ పనుల నిర్వహణ నిమిత్తం జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం నుండి జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి వరకు ఏపీ సేవ పోర్టల్ ద్వారా అందించు సేవలను నిలుపుదల చేస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ కారణంగా నాలుగు రోజుల పాటు ఆగిపోయే సేవల వివరాలు: ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రము, భూమి మ్యూటేషన్ల సేవలు, రేషన్ కార్డుల సేవలు, ఇల్లు స్థల పట్టాలు సంబంధించిన సేవలు, సీనియర్ సిటిజన్స్ కార్డ్, వివాహ ధృవీకరణ పత్రం, రెవెన్యూ వాటర్ ట్యాక్స్, పట్టణ పరిపాలన సంబంధిత సేవలు, మత్స్యశాఖ సేవలు నిలిచిపోనున్నాయి. మిగిలిన ఇతర ప్రభుత్వ సేవలు మీ సేవా కేంద్రాలలో అందుబాటులో ఉంటాయని గ్రామ వార్డ్ సచివాలయ అధికారులు ఒక ప్రకటనలో తెలిపినారు.